నితిన్ హీరోగా వెంకీ కుడుముల దర్శకత్వంలో రూపొందిన తాజా చిత్రం రాబిన్ హుడ్ ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకైతే వచ్చింది. గతంలో భీష్మ లాంటి హిట్ సినిమా తర్వాత వీరిద్దరూ కలిసి చేస్తున్న సినిమా కావడం, పైగా శ్రీలీల ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తూ ఉండడం, ప్రమోషన్స్ ఓ రేంజ్లో చేయడం, మొత్తంగా ఈ సినిమాపై ప్రేక్షకులు భారీ అంచనాలు అయితే ఏర్పడ్డాయి. ఎట్టకేలకు ఈ సినిమా ప్రేక్షకుల ముందుకైతే వచ్చింది. మరి సినిమా ప్రేక్షకుల్ని ఎంతవరకు ఆకట్టుకుంది అనేది మనం ఓసారి review చేసుకున్నట్లయితే, ముందుగా సినిమా కథలోకి వెళ్తే, రామ్ అంటే నితిన్ ఓ అనాథ. శుభలేఖ సుధాకర్ నడిపే ఒక అనాథాశ్రమంలో పెరుగుతాడు. అనాథాశ్రమానికి విరాళాలు లేక పిల్లల తిండికి కూడా ఇబ్బంది పడుతున్న క్రమంలో దొంగతనాల బాట పడతాడు నితిన్. పెద్దలను కొట్టు పేదోళ్లకు పెట్టు అని రాబిన్ హుడ్ సిద్ధాంతాన్ని వంట పట్టించుకొని రాబిన్ హుడ్ అనే నిక్ నేమ్తో బడా దొంగతనాలు చేస్తూ ఉంటాడు. ఆ దొంగతనాలను ట్రేస్ చేసి రాబిన్ హుడ్ను అంటే నితిన్ని అరెస్టు చేసేందుకు విక్టరీ అంటే షైన్ టామ్ చాకో రంగంలోకి దిగుతాడు. దీంతో దొంగతనాలు కరెక్ట్ కాదని Janardhan Sunnipenta alias John Snow character అంటే రాజేంద్ర ప్రసాద్ నడిపే ఒక సెక్యూరిటీ ఏజెన్సీలో జాయిన్ అవుతాడు. జాయిన్ అయిన రోజే ఆస్ట్రేలియాలో సెటిల్ అయిన ఇండియన్ ఫార్మా కంపెనీ అధినేత కుమార్తె నీరా వాసుదేవ్ అంటే శ్రీలీల వచ్చే ఒక ట్రిప్ కోసం కాంట్రాక్ట్ తీసుకుంటారు. India's number 1 security agency అని నమ్మించి ఆమెను రుద్రకొండ అనే ఏజెన్సీ ప్రాంతానికి తీసుకెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత అక్కడ స్వామి అంటే దేవదత్త నాగే ఆయన వలలో వీళ్ళంతా చిక్కుకుంటారు. వారి బారి నుంచి నీరాను robin hood అండ్ టీమ్ తప్పించిందా? అసలు నీరాను రుద్రకొండ ఎందుకు రప్పించారు? అసలు చివరికి ఏమైంది అనేదే టోటల్గా ఈ సినిమా కథ. ఇక దీన్ని మనం విశ్లేషణ చేసుకుంటే ఈ సినిమా కథ కొత్తదే అని చెప్పలేం.
ఎందుకంటే గతంలో ఇలాంటి లైన్‌తోనే చాలా సినిమాలు కూడా వచ్చాయి. అనాథాశ్రమంలో పెరిగే ఒక కుర్రాడు అక్కడి వారి బాధలు చూసి దొంగగా మారడం, ఆ తర్వాత వరుస దొంగతనాలు చేస్తూ మధ్యలో పోలీసుల నుంచి తప్పించుకుంటూ సాగే లైన్‌లో మనం గతంలో కొన్ని సినిమాలు కూడా చూసుంటాము. ఈ సినిమా కూడా దాదాపుగా అదే లైన్‌లోనే సాగుతుంది. అయితే ఫస్ట్ సినిమా మొదలైన కొద్దిసేపటి వరకు సినిమా టైటిల్ అయిన రాబిన్ హుడ్‌కి జస్టిఫికేషన్ ఇచ్చేలా హీరో ఎందుకు దొంగగా మారాడు అనే విషయాన్నైతే చూపించారు. తరువాత నీరా వాసుదేవ్ అంటే హీరోయిన్ శ్రీలీల ఎంట్రీ ఇచ్చిన క్రమంలో సినిమా కామెడీతో పరుగులు పెడుతుందని మాత్రం చెప్పవచ్చు. ముఖ్యంగా రాజేంద్ర ప్రసాద్, నితిన్, వెన్నెల కిషోర్ మధ్య వచ్చే కామెడీ సీన్స్ ప్రేక్షకుల్ని సూపర్‌గా ఆకట్టుకుంటాయి. ఇంకా ఇంట్రెస్టింగ్‌గా అనిపించని ఇంటర్వెల్ బ్యాంగ్‌తో సెకండ్ హాఫ్ మొదలైన తర్వాత సినిమా నీరసపడిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. తరువాత ఏం జరగబోతోంది అనే విషయాన్ని ఈజీగానే గుర్తుపట్టేయగలడం ఈ సినిమాకి కాస్త మైనస్ అయ్యే అంశంగా మనం చెప్పుకోవచ్చు. అయితే అలా ఫీల్ అయ్యేలోపే ఊహించని అనేక ట్విస్టులు సినిమాలో ఉండేలా రాసుకున్నాడు డైరెక్టర్. సెకండ్ హాఫ్‌లో కామెడీ కాస్త క్రింజ్ అనిపిస్తుంది, కానీ కొన్ని చోట్ల నవ్వించేలా మాత్రం రాసుకున్నాడు దర్శకుడు. సెకండ్ హాఫ్‌లో వచ్చే కొన్ని సీన్స్ ప్రేక్షకుల అంచనాలను అందుకోకుండా రాసుకోవడంలో మాత్రం డైరెక్టర్ సక్సెస్ అయ్యాడని చెప్పవచ్చు. రొటీన్ కథ అయినా కామెడీతో బండి నడిపించాలని ప్రయత్నించిన దర్శకుడు వెంకీ కుడుముల కొంతవరకు సక్సెస్ అయ్యాడని మాత్రం చెప్పవచ్చు. అయితే సెకండ్ హాఫ్ కొంచెం బోర్ ఫీల్ కలుగుతుంది అని చెప్పుకునే లోపే యాక్షన్ సీక్రెట్స్‌తో పాటు మిగతా సినిమా అంతా సెకండ్ పార్ట్‌లోనే ఉండడంతో ఆ కామెడీ సెకండ్ పార్ట్‌లో మిస్ అవుతారు. ఓవరాల్‌గా చూసుకుంటే కథలో కొంచెం కొత్తదనం లోపించినా కామెడీతో పాటు రాసుకున్న కొన్ని ట్విస్టులు బాగా వర్కౌట్ అవ్వడంతో సినిమా ప్రేక్షకులను కడుపుబ్బ నవ్విస్తూ ఆలోచించ చేస్తూ ఆకట్టుకుంటుందని మాత్రం చెప్పవచ్చు. ఇక నటీనటుల విషయానికొస్తే నితిన్ ఎప్పటిలాగే తనదైన స్టైల్‌లో సూపర్‌గా యాక్ట్ చేశారు. ఇక సెకండ్ హాఫ్‌లో అయితే పలు సీన్స్‌లో మాత్రం విపరీతంగా ఆకట్టుకున్నాడని చెప్పవచ్చు. ఇక శ్రీలీల పాత్ర పరిమితమైనా కూడా ఆమె అందాల ఆరబోతతో కొన్ని సీన్స్‌లో బాగా ప్రేక్షకుల్ని మెప్పించింది. ఇక దేవదత్త పాత్ర అయితే భయపెడుతూ ఉన్నప్పటికీ చివరిలో తేలిపోయిందనే చెప్పుకోవచ్చు. అలాంటి పవర్ఫుల్ విలన్ని ఇంకా ఏదైనా చేస్తారేమో అని ఎక్స్పెక్ట్ చేసిన ప్రేక్షకులను నిరాశపరుస్తూ జైలు పాలు చేయడం గమనార్హంగా చెప్పుకోవచ్చు. అయితే డేవిడ్ వార్నర్ కనిపించింది చాలా తక్కువ సేపైనా సరే ఆయన చూడగానే థియేటర్స్లో విజిల్స్ పడేలా స్క్రీన్స్ ప్రజెంటేషన్ అయితే ఉంది. ఇంకా శుభలేఖ సుధాకరు, వెన్నెల కిషోరు, రాజేంద్ర ప్రసాద్ లాంటి వాళ్ళు తమ పాత్రలకు పూర్తి స్థాయిలో న్యాయం చేశారని చెప్పుకోవచ్చు. ఆ మిగతా పాత్రధారులు కూడా ఒక మేరకైతే నటించారు. ఈ సినిమా టెక్నికల్ టీం విషయానికి వస్తే బాగా వర్క్ చేశారని వాళ్ళ కష్టాన్ని ఆ సినిమా చూస్తే మనకు అర్థమవుతుంది. ఇక సంగీత దర్శకుడు జీవి ప్రకాష్ కుమార్ గురించి చెప్పుకుంటే ఆయన ఇచ్చిన సాంగ్స్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఎక్కడా తగ్గలేదు. సినిమాటోగ్రఫీ కూడా చాలా బాగుంది. సో ఓవరాల్గా చూసుకుంటే Robin Hood fully loaded entertainer with message cinema అని చెప్పుకోవచ్చు. మరి అది ప్రేక్షకులు దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారో మనం చూడాల్సి ఉంది.